నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఆదివారం రోజున నేషనల్ హైవే స్కూల్లో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమురయ్యపై సినిమాను నిర్మించాలని దర్శకుడు సేనాపతి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల తెలంగాణ పోరాట యోధుల అభిప్రాయాలను సేకరిస్తూ ఆదివారం రోజున నాగర్ కర్నూలు జిల్లా కేంద్రానికి వచ్చారు. దీనిలో భాగంగా ఉద్యోగ సంఘాల, కుల సంఘాలు, కవులు, కళాకారులు, మేధావులతో సమావేశం జరిగింది. ఈ సందర్భంగా నాగర్ కర్నూలు జిల్లా B C political J A C convener Dhanoju Aravind Chari మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం అంటూ నిజాం పాలనలో దొరలు, రజాకారులు భూములను ఆక్రమించి నీటిపైన, చెట్టుపైన, పంటపైన పనులు చేస్తూ చిత్రహింసలకు గురి చేసేవారని అన్నారు. దీనిలో భాగంగా దొడ్డి కొమరయ్య తిరుగుబాటు చేయడంతో దొరలు కాల్చి చంపడంతో తొలి అమరుడైన మహానుభావుడు దొడ్డి కొమరయ్య అని కొనియాడారు. ప్రొఫెసర్ జయశంకర్ ట్రస్ట్ చైర్మన్ మాట్లాడుతూ తెలంగాణ అమరవీరుల వారి త్యాగాల ఫలితంగా వచ్చిన తెలంగాణ ఇలాంటి చరిత్రకాలైనటువంటి మహానుభావులను వెలికితీసి సినిమాను తీసిన సందర్భంగా ప్రొఫెసర్ జయశంకర్ ట్రస్ట్ నుంచి వారికి ఎలాంటి సహాయ సహకారాలన్నా వారికి వెన్నంటే ఉండి సహకరిస్తామని చెప్పారు.
చిత్రాన్ని తీసి తెలంగాణ చరిత్రను ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో సినిమా రూపంలో తీసుకువెళ్ళడానికి వచ్చినటువంటి సినిమా కమిటీ బృందానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. అలాగే తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు, ఆయన ట్రస్ట్కెళ్ళి జయశంకర్ గారు, మరి ఈ సినిమాకు సంబంధించిన కమిటీ వారు ఈ విధంగా పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి ఏవైనా మా సహ సహాయ సహకారాలు ఉంటే తప్పకుండా అందిస్తాము. భూమి కోసం, భుక్తి కోసం మరి ఆనాడు దొడ్డి కొమరయ్య ఎంతో పోరాటం చేసి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం చేసిండు. ఆయనను ఆదర్శంగా తీసుకొని ఈనాడు మరి దొరల పాలన నుంచి, నిజాం పాలన నుంచి వాళ్ళను వెన్నంటి ఏకం చేసి మన వాళ్ళను వాళ్ళ మీద ఒక ఉద్యమ రూపంలో ముందుకు తీసుకెళ్ళి వారిని వారిపైన తిరుగుబాటు చేసి తొలి అమరుడై వాళ్ళ తొలి బుల్లెట్కు తొలి అమరుడైనటువంటి గొప్ప వ్యక్తి మన దొడ్డి కొమరయ్య. వారి ఆయన సిద్ధాంతాలను ముందుకు తీసుకెళ్ళి తెలంగాణ నేపథ్యంలో మంచి సినిమా తీస్తున్నందుకు వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.